అందరికీ నమస్కారం. మీ కాటి సుబ్రహ్మణ్యం. ఇటీవల గౌరవ మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారు ఒక మీటింగ్లో మాట్లాడుతూ గెద్దముక్కు పంతులు బీసీలను ఓసీలో చేర్చాడు అని కేసీఆర్ గురించి మాట్లాడడం జరిగింది. ఆ మాటలను వక్రీకరిస్తూ మాజీ మంత్రివర్యులు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారు మాట్లాడుతూ వాసంశెట్టి సుభాష్ గారికి మాట్లాడే విధానం తెలియదని, గౌరవ మర్యాదలు తెలియదని, ఆ స్థాయికి నువ్వు సరిపోవని మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా మరి గతంలో ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ పార్టీ ఈ యొక్క రాష్ట్రాన్ని పాలించడం జరిగింది. ఈ యొక్క శాసనసభలో వైఎస్ఆర్ పార్టీకి చెందినటువంటి మంత్రులు కానీ, శాసనసభ్యులు కానీ ప్రవర్తించేటువంటి రీతి కానీ, లేదా వాళ్ళు మాట్లాడేటువంటి భాష ఒకసారి మనం చూసినట్లయితే పేర్ని నానిగారు కానీ, కొడాలి నానిగారు కానీ, వంశీ గారు కానీ మరి వీళ్ళు మాట్లాడేటువంటి భాష మరి ఆ రోజు అదే చట్టసభల్లో బీసీ సంక్షేమ శాఖ మంత్రిగా మరి ఆ కుర్చీలో కూర్చున్నటువంటి వేణుగోపాలకృష్ణ గారు వారు అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడుతూ ఉన్నప్పుడు పళ్ళు ఈగిలించి నవ్వడం అనేటువంటిది మనం అందరం కూడా మరి టీవీలో చూసడం కూడా జరిగింది. ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కానీ, సహచర మంత్రులు కానీ ఎవరు కూడా వాళ్ళని వారించేటువంటి ఇది తప్పు, చట్టసభల్లో ఈ అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడకూడదని కూడా ఎప్పుడు కూడా చెప్పడం లేదు. అంతేకాకుండా కొడాలి నాని గారి భాష ఈ యొక్క సమాజంలో చాలా దారుణాది దారుణంగా జుగుప్సాకరంగా మాట్లాడడం కూడా జరిగింది. ఈ సమాజంలో ప్రతి పౌరుడు కూడా దాన్ని మరి ఖచ్చితంగా వ్యతిరేకించడం అనేటువంటి జరిగింది. కొండ లోకేష్ గారి గురించి మాట్లాడుతూ పప్పుగాడని, ముద్ద పప్పుగాడని రకరకాల మాటలు మాట్లాడడం కూడా జరిగింది. ఒక ఆయన మరి అప్పట్లో IT శాఖ మంత్రిగా ఉన్నారు. అలాగే మాజీ అదే అప్పట్లో మరి మాజీ ముఖ్యమంత్రి కొడుకు మరి చంద్రబాబు నాయుడు గారి అబ్బాయి అయినా అటువంటి గౌరవ హోదాలో ఉన్నటువంటి వ్యక్తినే పప్పుగాడని రకరకాల మాటలు మాట్లాడినటువంటి ఈ మంత్రులు మరి గతం మర్చిపోయి ఈ రోజు నీతులు వల్లించడం అనేటువంటిది ఎంతవరకు సబబు? అంటే ఈ సమాజంలో మరి ఖచ్చితంగా మరి మాట్లాడ కొంతమందికి ఒక టెక్నిక్ ఉంటుంది, మాట అందంగా మాట్లాడతారు, కానీ వారి మనసు అంతా కూడా చాలా క్రూరత్వంతో నిండినటువంటి మనసు. అందులో ప్రప్రథమైనటువంటి వ్యక్తి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారు. చాలా మాటకారి, చక్కగా మాట్లాడతారు, ఎంతటి వారినైనా సరే మెప్పించేటువంటి మేధస్సు ఆయనకు ఉంది, మాటకారితనం అతనికి ఉంది. కానీ ఆయన మనసు చూసినట్లయితే చాలా క్రూరత్వంతో నిండినటువంటి మనసు. ఆయన ఎటువంటి వ్యక్తి అంటే ఆయనకి ఎవరైతే సహాయపడతారో, ఆయన గెలుపులో ఎవరైతే సహాయపడ్డారో వాళ్ళందరినీ కూడా మరి జైలు పంపించినటువంటి గొప్ప మనసు ఉన్నటువంటి వ్యక్తి ఎవరన్నా అంటే చెల్లుబోయిన వాడు వేణుగోపాలకృష్ణ గారు. మరి అదే విషయంలో వాసంశెట్టి సుభాష్ గారు ఇదే రామచంద్రపురం నియోజకవర్గం నుంచి గెలవడం జరిగింది. మరి ఆయన మరి ఖచ్చితంగా ఒకవేళ మాట్లాడడం అతనికి అనుభవం లేకపోవడం వల్ల సరిగ్గా మాట్లాడుండకపోవచ్చు, కానీ ఆయన మనసు చాలా శుతిమెత్తనటువంటి మనసు, మంచి మనసు. ఈరోజు ఎవరైనా సరే పేద పిల్లలు పేదలు ఎవరున్నా లేదా తల్లిదండ్రులు చనిపోయినటువంటి వాళ్ళు ఉన్నా వారందరికీ కూడా మరి ఈరోజు తన వంతు తన సొంత డబ్బులనే వాళ్ళకి సహాయం చేస్తూ చక్కగా మరి ఈ రామచంద్రపురం నియోజకవర్గాన్ని ప్రగతి పథంలో తీసుకుంటున్నటువంటి గొప్ప మనసు ఉన్నటువంటి వ్యక్తి మరి వాసంశెట్టి సుభాష్ గారు. అంటే చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారికి వాసంశెట్టి సుభాష్ గారికి ఎంత డిఫరెన్స్ ఉందో చూడండి. ఈరోజు తను నమ్ముకున్నటువంటి వ్యక్తుల కోసం, ఆయన కార్యకర్తల కోసం ఎంత దూరమైనా సరే వెళ్ళేటువంటి గొప్ప మనసు ఉన్నటువంటి మహారాజు ఎవరైనా అంటే మరి మరి ఖచ్చితంగా వాసంశెట్టి సుభాష్ గారు అనే మనం ఖచ్చితంగా చెప్పాలి. దయచేసి వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు నీతులు వల్లించొద్దు. ఎందుకనంటే మీ మాటలు ఎవరు ఇక్కడ నమ్మేవారు లేరు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి కాడి నుంచి ఎవరిని కూడా ఇక్కడ ఆదరించేటువంటి పరిస్థితి లేదు. మీ యొక్క మాట తీరే మిమ్మల్ని ఈ రాష్ట్రంలో పదకొండు స్థానాలకు పరిమితం చేసేసింది. మరలా ఇప్పుడు చూడండి జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ప్రవర్తిస్తూ ఉన్నారు. రోడ్డు మీదకి వస్తే జనాలందరినీ పోగేసుకుని వచ్చి ఏదో యుద్ధం వెళ్తున్నట్టు చేసేటువంటి రీతి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పౌరులందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఇది రాక్షసత్వం కాదు, ఇది ఒక రాష్ట్ర ప్రభుత్వం, మేధావులతో కూడినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఖచ్చితంగా అందరూ కూడా అబ్జర్వ్ చేస్తున్నారు. రాబోయే కాలంలో ఈ పదకొండు స్థానాలు కూడా మీకు ఇచ్చేటువంటి ప్రసక్తి అయితే లేదు. తప్పులన్నీ మీ ముడ్డు కింద పెట్టుకుని ఎదుటి వారిని <clears throat> మరి తప్పుగా మాట్లాడడం అనేటువంటిది తగ్గించుకోండి.